ఓం శ్రీమాత్రే నమః. జూలై పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు. గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. తిథి ద్వాదశి, రాత్రి ఎనిమిది ముప్పై ఎనిమిది వరకు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం, తెల్లవారుజామున మూడు పదహారు వరకు. వర్జం రాత్రి ఒంటి గంట ఇరవై ఒకటి నుండి రాత్రి రెండు యాభై ఐదు వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం పది పదమూడు నుండి ఉదయం పద్ పదకొండు నాలుగు వరకు. మరలా తిరిగి మధ్యాహ్నం మూడు ఇరవై మూడు నుండి సాయంత్రం నాలుగు పద్నాలుగు వరకు. రాహుకాల సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నుండి మధ్యాహ్నం మూడు ముప్పై ఆరు వరకు. అమృత గడియలు సాయంత్రం ఆరు ముప్పై రెండు నుండి రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు. నేడు పన్నెండు రాసుల వారికి దిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఆర్థిక లావాదేవీలు మందగిస్తాయి. మిత్రువులే శత్రువులుగా మారతారు. ఆకస్మిక ప్రయాణాలు ఉన్నాయి. గత సంఘటన ఒకటి గుర్తు రాగలదు. శారీరక రుగ్మతలు కొన్ని బాధిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాణిజ్య వ్యాపారుల వారికి లావాదేవీలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగుల్లో అదనపు పనిభారం పెరుగుతుంది. మహిళలకు కుటుంబ సమస్యలు. వీరికి కలిసి వచ్చే రంగు లేత పసుపు, ఆకుపచ్చ. ప్రతికూల రంగు గులాబీ. వీరి దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రాబడి మొత్తం మీద సంతృప్తినిస్తుంది. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాలకు హాజరవుతారు. వాహనాలు కొంటారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాణిజ్య వ్యాపారాల్లో కొంత ఊరట చెందుతారు. ఉద్యోగులకు ఊహించని అవకాశాలు ఎదురవుతాయి. మహిళలకు శుభవార్తలు వింటారు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, కాఫీ. ప్రతికూల రంగు పసుపు. వీరి దత్తాత్రేయ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి నూతన ఉద్యోగాలు లభిస్తాయి. సోదరులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. రాబడి ఆశాజనకంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాల్లో అంచనాల మేరకు పురోగతి ఉంటుంది. ఉద్యోగాల్లో మరిన్ని మార్పులు. మహిళలకు శుభవార్తలు వింటారు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, గులాబీ. ప్రతికూల రంగు ఎరుపు. వీరి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కొన్ని కార్యక్రమాల్లో అవాంతరాలు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితులు అంతగా అనుకూలం కాదు. ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు. భూ వివాదాలతో సతమతమవుతారు. మిత్రులతో మాట పట్టింపులు. వాణిజ్య వ్యాపారులకు ఆశించిన లాభాలు కష్టమే. ఉద్యోగులకు అదనపు పనిభారము. విద్యార్థులకు శ్రమ ఆధిక్యము. మహిళలకు సోదరుల నుంచి కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు నీలం, తెలుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు శివస్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. శ్రమానంతరం పనులు పూర్తి కాగలవు. ఆలోచనలు నిలకడగా ఉండవు. భూ వివాదాలు నెలకొంటాయి. స్నేహితులతో విభేదాలు. ఇంటా బయట కొత్త సమస్యలు. వాణిజ్య వ్యాపారులకు లాభాలు అంతగా ఉండవు. ఉద్యోగులకు పనిభారం మరింత పెరుగుతుంది. సాంకేతిక నిపుణులు, పారిశ్రామికవేత్తలకు శ్రమ ఆధిక్యమే. మహిళలకు కుటుంబంలో చికాకులు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, గోధుమ. ప్రతికూల రంగు నేరేడు. వీరు దుర్గాదేవి స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
కన్యారాశి. కన్యారాశి వారు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆర్థిక వ్యవహారాల్లో పురోగతి లభిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు యత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగులకు అవకాశాలు మరిన్ని దక్కుతాయి. మహిళలకు స్థిరాస్తి లాభము. క్రీడాకారులకు, చిత్ర పరిశ్రమ వారికి ఉత్సాహవంతంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు లేత ఆకుపచ్చ, పసుపు. ప్రతికూల రంగు కాఫీ. వీరు నరసింహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి కుటుంబంలో చికాకులు ఎదురవుతాయి. మిత్రులతో కలహాలు ఏర్పడతాయి. భూములు, వాహనాలు కొనుగోలులో ఆటంకాలు. ప్రతి వ్యవహారంలోనూ శ్రమ ఆధిక్యమే. పనుల్లో ఆటంకాలు, ఆరోగ్య భంగం, ఆర్థిక పరిస్థితి నిరాశపరుస్తుంది. వ్యతిరేకులకు నుండి వివిధ మార్గాల్లో ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఉద్యోగులకు ఆకస్మిక స్థానచలనం సూచనలు. విద్యార్థులకు మరింత శ్రద్ధ చూపించాలి. మహిళలకు మానసిక ఆందోళన. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, లేత ఎరుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు గణేశాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు తీరుతాయి. కొన్ని కేసుల నుంచి బయటపడతారు. ఆదాయం పెరిగి అవసరాలు తీరుతాయి. వాణిజ్య వ్యాపారాల్లో అనుకున్న లాభాలు అందుతాయి. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం. మహిళలకు కొద్దిపాటి ఆస్తి లాభాలు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, గులాబీ. ప్రతికూల రంగు నీలం. వీరు విష్ణు ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సోదరులతో ఆస్తి వివాదాలు నెలకొంటాయి. మిత్రులు, బంధువులతో విభేదాలు. శారీరక రుగ్మతలు వేధిస్తాయి. ముఖ్యమైన పనుల్లో అవాంతరాలు. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. దేవాలయాలను సందర్శిస్తారు. ఉద్యోగుల్లో మరింత పనిభారం ఏర్పడుతుంది. మహిళలకు కుటుంబంలో చికాకులు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, గులాబీ. ప్రతికూల రంగు నేరేడు. వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి వ్యతిరేక పరిస్థితులు సైతం అనుకూలిస్తాయి. ఇంటా బయట మీకు విధేయులు పెరుగుతారు. ఆస్తి లాభాలు సూచనలు. గృహ నిర్మాణాలు చేపడతారు. కీలక నిర్ణయాలు తీసుకునేందుకు అనుకూలం. వ్యవహారాల్లో పురోగతి. వాణిజ్య వ్యాపారాల వారికి ముందడుగు వేస్తారు. క్రీడాకారులు, రాజకీయవేత్తలకు యత్న కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగులకు కొత్త హోదాలు రాగలవు. మహిళలకు సంతోషకరమైన వార్తలు. వీరికి కలిసి వచ్చే రంగు నలుపు, కాఫీ. ప్రతికూల రంగు గులాబీ. వీరు కనకధార స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. విలువైన వస్తువులను కొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కుటుంబ సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కొత్త కాంట్రాక్టులు పొందుతాయి. చిత్ర పరిశ్రమల వారు, సాంకేతిక నిపుణుల వారికి ఉత్సాహంగా గడుపుతారు. మహిళలకు కుటుంబంలో గౌరవం ఏర్పడుతుంది. వాణిజ్య వ్యాపారుల వారికి లాభాలు అందుతాయి. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, ఎరుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరికి గణపతి స్తోత్రం అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి వ్యయ ప్రయాసాలు పెరుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలు ఉంటాయి. కుటుంబ బాధ్యతలు మరింత పెరుగుతుంది. శారీరక రుగ్మతలు వేధిస్తాయి. వాణిజ్య వ్యాపారాల్లో పెట్టుబడులు నిరాశపరుస్తాయి. ఉద్యోగులకు విధి నిర్వహణలో అవరోధాలు. సాంకేతిక నిపుణులు, పారిశ్రామికవేత్తలకు సమస్యలతో ఇబ్బంది పడతారు. మహిళలకు కుటుంబంలో చికాకులు ఏర్పడతాయి. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, ఆకుపచ్చ. ప్రతికూల రంగు తెలుపు. వీరు కనకధార స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
సర్వేజన సుఖినో భవంతు. నేడు పన్నెండు రాసుల వారికి జన్మ నక్షత్రాలను బట్టి దిన ఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.